ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము పదమూడో వచనాన్ని చూసుకుందాం. అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్నయ్యన ఏశావుకు కొరకు ఒక కానుకను పంపించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే యాకోబు ఏశావుకు ఒక కానుకను పంపిస్తా ఉన్నాడు. గొర్రెలు, మేకలు, ఎడ్లు, ఆవులు, మందలంతా కూడా యాకోబు ఏశావు తన అన్నయ్యన ఏశావుకి పంపిస్తా ఉన్నాడు. మరి ఏశావు చాలా కోపంగా ఉండొచ్చు, మరి ఆయన నా మీద యుద్ధానికి వస్తా ఉన్నాడు, నాకు ఏదైనా హాని చేస్తాడేమో అని యాకోబు భయపడతా ఉన్నాడు. భయము ఆందోళనలో ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఏదేదో ఆలోచన చేస్తా ఉన్నాడు, తొందరపడతా ఉన్నాడు. మరి తన అన్నను ఎలాగైనా కూల్ చేయాలి, మా అన్నతో సమాధాన పడాలి అని యాకోబు ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇక్కడ సందర్భాన్ని చూసినట్లయితే యాకోబు తన మామైన లాబాను దగ్గర ఎన్నో కష్టాలు అనుభవించి అక్కడ నుంచి దేవుని యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి ఆయన ఇస్సాకు దగ్గరికి బయలుదేరి వెళ్తా ఉన్నాడు. తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నాడు, ప్రయాణంలో ఉన్నాడు, మార్గంలో ఉన్నాడు. అయితే ఏదోము దేశం గుండా వెళ్ళాలి, తన అన్నయ్యన ఏశావుతో సమాధాన పడదామని అనుకుని వెళ్తా ఉన్నాడు. కానీ అన్నయ్యన ఏశావు మరి నాలుగు వందల మంది జనాలను వేసుకొని వస్తున్నాడు అన్న విషయము యాకోబుకు తెలిసినప్పుడు ఎంతో భయపడతా ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఏంది నా పరిస్థితి, నన్ను కాపాడుతానన్నావు, దీవిస్తానన్నావు, తోడుగా ఉంటానన్నావు, విస్తరింపజేస్తానన్నావు, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తా అన్నావు. ఇక్కడేమో మా అన్నను చంపడానికి వస్తున్నాడు. మరి ఇరవై ఏళ్ల క్రితం జరిగిన గొడవని ఇంకా మా అన్న మనసులో పెట్టుకున్నాడు, పగతో రగిలిపోతా ఉన్నాడని మరి యాకోబు ఆందోళన చెందుతా ఉన్నాడు. తనకు ముందుగా ఒక కానుకను కూడా పంపిస్తా ఉన్నాడు. హల్లెలూయా కదండి. సమాధాన పడడము దేవుని చిత్తము. ఎవరి మీద మన కోపం ఉండొద్దు, మనకు ఎవరు కూడా శత్రువులు ఉండొద్దు. హల్లెలూయా. మనకు ఎవరన్నా శత్రువులు ఉండొచ్చేమో, కానీ మనం ఎవరికి కూడా శత్రువుగా ఉండొద్దు, ఎవరిని శత్రువుగా భావించొద్దు. ఇది దేవుని బిడ్డల లక్షణము. హల్లెలూయా. మరి ఏశావు ఏ విధంగా ఆలోచిస్తున్నాడో యాకోబుకు తెలియదు. అయితే ఒక కానుకనైతే పంపిస్తున్నాడు, ఒక గిఫ్ట్ పంపిస్తా ఉన్నాడు. గొర్రెలు, మేకలు, ఎడ్లు, ఆవులను పంపించి మా అన్నతో సమాధాన పరచండి అని తన దాసుల్ని పంపించినాడు. హల్లెలూయా. ఒక మంచి బహుమానము మరి ఇతరుల యొక్క ఆ కోపాన్ని చల్లారుస్తుంది అని కూడా మనము తెలుసుకోవాలి. హల్లెలూయా. మనము కానుక ఇచ్చేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కదండి. కానుక మరి ముఖ్యంగా దేవుని సేవ నిమిత్తము, దేవుని రాజ్యం నిమిత్తం మన యొక్క ధనాన్ని విత్తాలి. అది ఎంతో ఆశీర్వాదకరం. ఈ యొక్క ఆత్మీయ వాక్యాన్ని వింటున్నప్పుడు భౌతికంగా కూడా నీవు దేవుని సేవకు సహకరించాలి. హల్లెలూయా. దాన్ని బట్టి కూడా జీవితంలో కార్యాలు జరిగే అవకాశము ఉంది. కొంతమంది అప్పులున్నాయి, కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి అని బాధపడతా ఉంటారు. నీవు వాటి నిమిత్తమే ప్రార్థన చెయ్యి.
అలాగే దేవుడు నీకు ఇచ్చిన ఆస్తిలో, ఐశ్వర్యంలో, జీతంలో దశంభాగాన్ని దేవునికి చెల్లించి ఆ కృతజ్ఞత అర్పణలు ప్రభుకి ఇచ్చినప్పుడు కూడా నీవు దీవింపబడతావు, సమాధానము నీకు ఏర్పడుతుంది. మరి ఇతరులతో కూడా నీవు సమాధానము ఏర్పరచుకోవాలి. హల్లెలూయా. నీ బంధువులతో కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారితో కావచ్చు, చక్కగా నీవు మాట్లాడాలి. అవసరమైతే వారికి కావలసిన ఏదన్నా విషయంలో నీవు కొద్దిగా సహాయం చేయడమో లేదా ఒక గిఫ్ట్ ఇవ్వడమో చాలా ఆశీర్వాదకరము. ఇది బైబిలే చెప్తా ఉంది. ఆమేన్. మంచి కానుక మరి సమాధానాన్ని ఏర్పరుస్తుంది. చక్కటి కానుకలు ఇచ్చి ఒకరినొకరు మనము ప్రోత్సహించుకోవాలి. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే బిడ్డలుగా ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు ఎంతో ఆందోళనలో, చింతలో, బాధలో ఉన్నాడు. అయితే నీవు అతన్ని ఆదుకున్నావు, కాపాడినావు. అయితే అతను ఒక గిఫ్ట్ని, ఒక కానుకను తన అన్న కోసం పంపించినట్లు మేము కూడా అయా నీ కోసము ప్రయాసపడే కృపనివ్వండి. అయా నీ కుమార్ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మాకు ఒక కానుకగా నీవు ఇచ్చినావు. ఆయన రక్తాన్ని చిందించడం ద్వారా మా పాపాలు క్షమింపబడ్డాయి అన్న విషయాలు మేము గ్రహించి నీకోసం సాక్షిగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. గాడ్.